హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. సో ఈరోజు పచ్చి రొయ్యల కూర వండుతున్నాను మా టీటు బాబు కోసం ప్రత్యేకంగా. ఒక హాఫ్ కేజీ పులుసులాగా వద్దమ్మా, దగ్గరికి వండు, మంచిగా ఉంటుంది, నువ్వే వండు అని చెప్పిండు. సో వండుతున్నాను, రండి. ఇంకా ఇక ఆఫ్రాన్ బుక్ చేసిండు మా పిల్లలు. ఇంకా వచ్చేసిండు తీటోడు, లాలీపాప్ చూపిస్తాను తింటానా చూడని చెప్పేసి, నేను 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 అని చెప్తా ఉండు. ఇంకా వస్తాడు, ఇంకా హాయ్ గాయస్ అని చెప్తున్నాడు. సో ముందైతే మనం కర్రీ వండేసుకుందామండి. సో ఒక రెండు మూడు ఉల్లిపాయలు కోసుకున్నాను, సింపుల్గా వండేస్తాను, పెద్ద ఏం లేదు. ఇంకా స్టవ్ ఆన్ చేసుకుంటున్నాను, ఎందుకంటే మేము చికెన్ తీసుకుందాం అనుకున్నాం. ఇవాళ తెలుగు వారం కదా, ఉప్పలమ్మని చేసుకొని కోడిని కోసుకుందామని వాడి కోసం రొయ్యలు తెచ్చినాం అనమాట. కోడిని అనేది సాయంత్రం కోసుకోవచ్చు అని చెప్పేసి ఇక వాడికి ఇప్పుడు ఈ రొయ్యలు ఫ్రై చేస్తున్నాను అనమాట. చారు ఉన్నది, ఇంకా కోడి అన్నది కోడి కోసుకుంటే వాడు తినడు కదా పాపం, వ్యాక్సిన్ వేసుకున్నాడు. సో గిన్నె వేడెక్కింది, ఆయిల్ వేసేసుకుందాం మనం, కొంచెం ఎక్కువే పడుతుంది. ఇంకా బయట వండేస్తారు, కొంచెం మళ్ళీ బాడీ పెయిన్స్ వస్తాయి. పొద్దున్న చల్లగా ఉన్నది కదా బాగా, మరి ఇదేందో మళ్ళీ ఇక వేడిగా ఉందని చెప్పేసి అనుకునేసరికి మళ్ళీ వే చల్లగా స్టార్ట్ అయింది. ఒక మూడైతే పచ్చిమిర్చి తీసుకున్నాను. చక్కగా ఏం పసుపు ఉప్పు అది ఇది ఏం వేయలేదు, వేడి నీళ్ళలా కడిగేసినాను అంతే రొయ్యలు. అసలు ఆ రొయ్యలు తీసుకునేది కూడా తెలీదు. వాళ్ళు పిలిచి అమ్మ ఎదురుగానే ఉంటుంది అనమాట సీ ఫుడ్స్ వాళ్ళది. సో ఇగో ఇగో అమ్మ అమ్మ రొయ్యలు తీసుకున్నాడు ఏ రాజు అని చెప్తే తీసుకున్నాను అనమాట. పొద్దున వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళది కొంచెం నెల మాసకం ఉంటే కాళేశ్వరం రాజు సరిగా వచ్చినాక మనం కొన్ని కోసుకోవచ్చులే అని ఊరుకుని, ఇంకా మేము ఇద్దరం తినేది ఎవరు, ఒక డాలి నేనే కదా. సాయంత్రం వరకు అయితే ఇక కోసుకుంటే సరిపోద్ది అని చెప్పేసి ఇప్పుడు ఇప్పుడైతే వీడికి ఇది వండుతున్నాము. ఇంకా సో ఆయిల్ వేడెక్కింది కదా, రెండు పచ్చిమిర్చి వేసేసుకున్నాం ఫస్ట్. ఇంకా పాపం వ్యాక్సిన్ వేసుకున్నాడు దాదాపు ఆరు నెలలు అవుతుంది, కానీ మేమే పెడతలేము, చూద్దాం ఇంకొక రెండు నెలల వరకు అని చెప్పేసి. మా ఊరియమ్మ బాగా ఏమో కరవలేదు, కాకపోతే ఇట్లా గీరింది కానీ వ్యాక్సిన్ వేయించినాం. అందుకే చికెన్ వాడు కూడా తినట్లేదు భయంతో. మటన్ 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 అంటారు, మటన్ వద్దురా బాబు ఓకే అని చెప్పేసి ఈ రొయ్యలు ఎదురుగా ఉంటే ఓ రొయ్యలకి చెప్పిండంట, వాళ్ళు క్లీన్ చేసి ఇచ్చిండనమాట. సో ఉల్లిపాయలు వేస్తున్నాను. ఇంకా ఇట్లా దగ్గరికి వండుతాను, పులుసు అది వేయకుండా దగ్గరికి ఈగురులాగా వండేస్తే వాటికి సాయంత్రం వరకు అవుతుంది అనమాట. అబ్బా మీరు చికెన్ తెచ్చుకుంటారా, కోడిని కోస్తారా, అబ్బా నేను తినొద్దా అంటాను. అయితే నాకు మటన్ తిండి మటన్ తిండి అంటాను. మటన్ వద్దురా నాయన, ఊరికే మటనే తింటున్నా వద్దు, మళ్ళీ అసలు ఎలా వెతుకుతాను అని చెప్పేసి మేము జోకు చేస్తే అయితే ఫ్రాన్స్ ఫ్రాన్స్ అంటాను. కింద పడ్డాయి ఉల్లిపాయలు అవి తీస్తున్నాను అనమాట. కొంచెం సిమ్లో పెట్టేసుకున్నాను, మెల్లగా ఉడకనిద్దాం. ఇంకా బయట కూర్చున్నాను, ఇంకా బయటనే అక్కడ కూర్చొని రైస్ పెట్టుకొని మెల్లగా చేస్తున్నాను అనమాట. పొద్దున మా సోని ఇంకేమీ తీసుకోలేదు, పొద్దున్న టిఫిన్ చేసింది పోయింది. ఇంకా ఉల్లిపాయలు ఉడికినాయి కదా, అల్లం వేస్తున్నాను.
సో కొత్తిమీర కూడా లేదు, నేను అనుకోలేదన్నమాట ఈ రొయ్యలు వస్తే వండాలని చెప్పేసి, లేకపోతే కొత్తిమీర పొద్దున్నే తెప్పించుకునేదాన్ని. ఏం అవసరం లేదు అని చెప్పేసి ధనియాల పొడికి ఇట్లా వేయచ్చు అని చెప్పేసి వండేస్తున్నాం. మనకి ఏంటంటే ఇట్లా స్పైసీగా చూడగానే ఇట్లా కనపడాలన్నమాట కంటి నిండా. ఇంకా చక్కగా అల్లం కూడా వేగాలి, ఒక రొయ్య పడింది చూడండి, అలా వేస్తూ ఉంటుంది, చూపిస్తాను. అల్లం వేగింది కదా, ఇంకా పసుపు వేసుకున్న సరిపోని ఇంకా అల్లం వెల్లుల్లి చేసుకోవాలి మేము, మళ్ళీ దేవుడు చేసుకునేది ఉన్నది. ఇంకా ఆ పని అసలు ఇవాళ ఆ పని చేద్దాం అనుకున్నాను, తీసి పెట్టినాను, అసలు చేయడం కాలేదు. ఇంకా ఇవాళన్నా చేయాలి సాయంత్రం వరకు. మా పెద్ద బిడ్డను పిలుస్తాం అనుకో, టకటక ఆమె అల్లం గీరితే నేను ఎల్లిపాయలు తీసుకున్నాను, ఆమె ఎల్లిపాయలు తీయలేదన్నమాట. ఒక్క టమాటా తీసుకున్నాను. మందమున చూడండి, పచ్చడి పెట్టాలి, పచ్చడి పెట్టడం అయితే తీసుకొస్తలేను అసలు. టమాటాలు తీసుకొచ్చుకోవాలి, బాగున్నాయి, కండ కండ ఉన్నాయి. ఒక ఐదు కిలోలు పెట్టినాం అనుకో ఫుల్ అవుతుంది పచ్చడి. మొన్న ఒక రోజు పోయిన రోజు లేదు, బజార్కి వెళ్ళిన టమాటాలు పొద్దున్నే వచ్చినాయని చెప్పేస్తే వెళ్ళేసరికి అయిపోయినాయి. నేను బురక చేపలు నేను చూసిన ఆ రోజు టమాటాల కోసం పోయినా అనమాట, ఆ రోజు దొరకలేదు. ఇప్పుడు మాత్రం బాగున్నాయి ఇవి టమాటాస్. ఇంకా సాయంత్రం వాళ్ళకి చెప్పేసి వస్తే తెచ్చిస్తారనమాట, ఐదు కేజీలు తెమ్మని చెప్తే. టకటక అట్లా ముందు కట్ చేయకుండా పొయ్యి మీద కట్ చేసుకుంటున్నాను ఫాస్ట్గా. అవి కొంచెం ఉడికితే అదొక కొంచెం పులుపు అన్నది వస్తుంది అనమాట, మరి అది లేకుండా చింతపండు వేస్తలేం కదా మనం, అవి కొంచెం ఉడకనిద్దాం మనం. ఇంకా దగ్గర కనేసి రెండుసార్లు కలిపేసుకొని మూత పెట్టేసి మళ్ళీ సిమ్లో పెట్టినామంటే ఒక రెండు మూడు నిమిషాలు చక్కగా ఉడుకుద్ది అనమాట. ఇంకా మూత పెట్టేసుకున్నాం, ఉడకనిద్దాం. ఇంకా మళ్ళీ సిమ్లో పెట్టేసుకున్నాను. ఇంకా సో దగ్గరికి ఉడికింది చూడండి. కొంచెము అంటే మట్టి పాత్ర ఉంది కానీ అది మట్టి వాసన వస్తుందని చేయలేదు, ఇక గిన్నెలో వండుతున్నాను. ఇప్పుడు రొయ్యలు వేసుకున్నాం, ఉల్లిపాయలు ఉడికినాయి కదా, రొయ్యలు వేసుకున్నాం. ఇంకా రొయ్యలలో మనము వాటర్ వస్తుంది, ఇప్పుడు చూడండి ఎంత వాటర్ వస్తుంది అందులోకి వెళ్ళి. ఆ వాటర్ అంతా పోయే వరకు మనము వేపేసుకోవాలన్నమాట. అదే పోతేనే చక్కగా ఉంటుంది అన్నమాట. మనం ఒక్కొక్కసారి ఏంటి ఫస్ట్ ఉడకబెట్టేసి ఆ వాటర్ పోయేదాకా ఉడకబెట్టి ఉండొచ్చు, కానీ నేను వేడి నీళ్ళల్లో వేసినాను కదా అందుకోసమని అట్లా అవసరం లేదనమాట. మనము పసుపు కొంచెం ఉప్పేసి ఫస్ట్ ఇట్లా ఆవటిలో పెట్టినట్టు మొత్తం నీళ్ళు ఇంకే వరకు ఉడకబెట్టి అట్లా ఫ్రై చేసుకోవచ్చు. ఇంకా వేడి నీళ్ళలో వేసేసరికి దగ్గరకు వచ్చినాయి కదా, అవసరం లేదని చెప్పేసి నేను ఇట్లా డైరెక్ట్ వండుతున్నా. మళ్ళీ పడితే ఐదు నిమిషాలకు ఒకసారి అయిందా అయిందా అమ్మ అయిందా, ఇంకెంతసేపు ఇంకెంతసేపు అని చెప్పేసి వచ్చి ఆ గిన్నెను చూస్తూ ఉన్నాడు. ఇంకా అబ్బాయి ఎంతసేపే అని అంటే అన్నం అయింది చూడరా అని చెప్పేసి అన్నం చూపిస్తున్నాను అనమాట. అన్నం పెట్టేసుకున్నాను ఇక. అన్నం బయటనే పెడుతున్నాను, ఎందుకంటే కరెంట్ బిల్లు ఇంట్లో అయితే ఏసీలు వాటికి బిల్ ఎక్కువ వస్తూ ఉంటుంది కదా, బయటనే పెడుతున్నాయి చూడండి, ఆ వాటర్ అంతా వస్తుంది అనమాట. ఆ వాటర్ అంతా ఇంకిపోవాలి. ఇంకా బిల్ ఎక్కువ వస్తుంది అని చెప్పి పై కనెక్షన్కు షెడ్లకు ఇచ్చినాం అనమాట. పైన బిల్ ఎక్కువ రాదు, రెండు వందలు రెండు వందల యాభై వస్తుంది. ఇదైతే వేలలోనే ఉంటుంది ఇక మాకు, అందుకోసమని అక్కడే ఇచ్చినాం. దానివల్ల ఒక వెయ్యి రూపాయలు తగ్గింది అనుకోండి. దగ్గరికి ఉడికింది చూడండి. ఇంకా ఇంకా కొంచెం ఉంది వాటర్, అయినా ఇంకా ఉడకాలన్నమాట. అందుకోసం మనకి కరెంట్ మొత్తం పైకే, మోటారు అది పైకే, సో షెడ్ల కరెంట్ కూడా పైకే. కాకపోతే ఇంకా కొంచెము ఇంట్లో ఏదైనా ఒక కనెక్షన్ ఇద్దామని చూస్తాను, ఇన్వర్టర్ అదే ఇస్తాం అనుకో ఇంకా తగ్గుద్దని చూస్తాను. వాళ్ళు వస్తలేరు, షాప్ పిల్లలు వచ్చి ఫిట్ చేస్తారు కానీ చెప్తా అంటే టైము ఉండట్లేదు అసలు. ఇంకో దగ్గరికి వచ్చేసింది. అట్లా ఒక రెండు నిమిషాలకు ఒకసారి, రెండు నిమిషాలకు ఒకసారి కడకల ఎంత ఒక పది పదిహేను నిమిషాలలో దగ్గరకు వచ్చేస్తుంది అనమాట. ఇంకా కర్రీ అన్నది మొత్తం. ఇంకా దానిలో సరిపోను సాల్ట్ వేస్తున్నాను. ఇంకా ఆల్రెడీ సీ ఫుడ్డే కదా ఇది, రొయ్యలన్నీ మన అందుకోసమని కొంచెం తక్కువ వేస్తాను అనమాట. మా ఎదురుగా మొత్తం సీ ఫుడ్సే ఉంటాయి అన్నమాట అవి. వాళ్ళు సరిపోను కారం వేస్తున్నా. కారం కొంచెం ఎక్కువ వేసినా పర్వాలేదు, అందులో సాల్ట్ ఉంటుంది కదా రొయ్యలలో, కొంచెం చూసి వేసుకోవాలి. ఇంకా చూసిండ్రా? సో ఇంకా చక్కగా ఫ్రై అయితే మళ్ళీ దగ్గు స్టార్ట్ అయింది కొంచెం. మాకు ద్రాక్ష ఉన్నాయి, ద్రాక్ష కొంచెం మా టీటి బాబుకి అందిస్తే నేను కూడా వాడికి కడిగి బాక్స్లో పెట్టేటప్పుడు రెండు మూడు నోట్లు వేసుకుంటాను, బాగా స్వీట్గా ఉన్నాయి, దానివల్ల వస్తుంది. ఇంకా తినొద్దు అనుకున్నాను, ఇంకా కొంచెం కడిగేసి తింటున్నాను కానీ అది అయితే లేదు. కొంచెం కస్తూరి మేతి వేసుకున్నాను అనమాట. కడిగేటప్పుడు ఏం చేస్తాను, నోరు ఆగదు కదా, తింటాను రెండు మూడు, దానివల్ల దగ్గు వస్తుంది. మళ్ళీ ఎంత తినొద్దు అనుకున్నా నోరైతే సోలు కోదట్లా. కస్తూరి మేతి వేసినాను, మెంతిపిండి వేయకుండా. సో కొత్తిమీర లేదు కదా, అందుకోసం కస్తూరి మేతి స్మెల్ బాగా వస్తుంది అనమాట కస్తూరి మేతితో. కొంచెం ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి కొంచెం ఒకసారి మళ్ళీ గరం మసాలా ఉన్న మనం ధనియా పొడి వేసుకున్నాం అనుకో, కొంచెం ఎక్కువ ఏమొద్దు, బాగా స్పైసీ కూడా వద్దు, కానీ మనకి స్మెల్తో తింటూ ఉంటాడు అనమాట. అట్లయితే వస్తుంది కొంచెం వేసినట్ల. ఇంట్లో చేసుకున్నది అయిపోయింది, మళ్ళీ చేసుకోవాలి. ధనియాల పొడి కూడా కొంచెం చేస్తాను ఇంకా ఇవాళ రేపు ఇవాళ నైటు అల్లం ఎల్లిగడ్డ చేసుకోవాలి, ధనియాల పొడి మసాలాలు అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. మళ్ళీ ఇంకొక పని ఉంది, ఆ పని ఏంటో చెప్తాను <laughs> దేనికోసమా. ఇంకా దగ్గర పడింది కూర చూడండి. సో అట్లా ఓన్లీ వాడికి అట్లానే కనపడదు, చల్లారిందంటే ఓన్లీ ఆ రొయ్యలు మాత్రమే కనపడతాయి. ఇంకా ఇట్లా దగ్గర కనెక్షన్ చూడండి, ఇక అయిపోయింది. ఇంకా వాడికి తిరుగుతూ ఉన్నాడు. ఇంకా వాడు ఫైవ్ మినిట్స్ ఆగునానంటే ఫైవ్ మినిట్స్ టైం చూసుకుంటా అని లోపలికి వెళ్ళిండు. ఇంకా వీడితో ఎవరు ఎగుతారని చెప్పేసి నేను రైస్ తీసుకుపోయి ఇంట్లో పెట్టేసి వచ్చేసిన, అట్లా దాన్ని చూసుకుంటూ ఊరుకుంటాడు అని చెప్పేసి, ఇంకెంతసేపు ఇంకెంతసేపు అని. సో అయిపోయింది. ఇంకా అర్థమైపోయింది చూడండి, ఇట్లా అంతా ఇంకిపోద్ది అనమాట. సో మనం ఏమి పులుసు వేసుకోలేదు, ఒక్క టమాటా మాత్రమే వేసుకున్నాము. చాలా బాగుంటుంది ఇట్లా వండేసుకుంటే. ఇంకా బాగా పులుసు వేసి రెండు మూడు రోజులు తినడం కంటే ఇట్లా అయితే బాగుంటుంది అనమాట. ఇంకా బౌల్లో తీసుకున్న వానికి ఇచ్చే కనపడాలన్నమాట. ఇంత పెద్ద గిన్నె ఎందుకు, అది దగ్గరికి అయింది కదా కొంచెం, కరెక్ట్గా మూడు పూట్లకు సరిపోద్ది అనమాట. వానికి మూడు స్పూన్లు చూడండి, వాడి ఇష్టం ఎంతైనా తినే సాయంత్రం వరకు లేచేస్తాడు. ఇంకా డాలి కొంచెం వేసుకుంటుంది ఇంకా దాంట్లో. సో ఇక మధ్యాహ్నం వరకే రెండు మూడు గంటల వరకే కోడిని తెచ్చేస్తే సాయంత్రం నాలుగు గంటలకు అట్లా కోసుకున్నాం అనుకో, ఉప్పలమ్మ తిరుగువారం అని. సో అది ఇది సరిపోద్ది అనమాట. ఆ గిన్నె అట్లా ఉన్నది కొంచెం. సో ఇదండి వీడియో చూసిండ్రా రొయ్యల కూర. సో ఇట్లా కూడా వండుకోవచ్చు. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. సింపుల్గా jyothi kamjula sagaraకు ఆ గిన్నె అట్లా ఉంది, ఆ గిన్నె అక్కడ పెట్టేసి ఇది ఇంట్లో పెట్టేస్తే వాడికి అన్నం పెడితే తినేస్తాడనమాట. సో అట్లాగే నిన్న మాకు ఏం జరిగిందంటే <clears throat> women's day కదా, మా సగర భవనంలో మేము సెలబ్రేట్ చేసుకున్నాము. డైరెక్ట్ పెడుతున్నా చూడండి, ఇంకా అమ్మ మాటలతో సహా చక్కగా చిన్నగా. సో మొత్తం అవి పెట్టేసుకున్నాం. ఇంకా కేక్ కట్ చేసుకున్నాము, శాల్వాలు కప్పుకున్నాము, చాలా బాగా జరిగింది. అసలు అనుకోకుండా అనమాట, ప్రొద్దుట అనుకోలేదు. మధ్యాహ్నమే రెండు గంటలకట్లా నేను శ్యామలక్క రెడ్ బ్లౌజ్ వేసుకున్నాను కదా, తనకు ఫోన్ చేసి అక్కడ మనం సెలబ్రేట్ చేసుకున్నాము, సరే అందరూ వెళ్తానండి వస్తారా మరి అంటే వస్తారు, ఏముంది కేక్ కట్ చేసేద్దాం అని చెప్పేసాను. అంటే ఇక అందరూ వచ్చేసారు. ఇక ఇంకా కొన్ని మెసేజ్ పెట్టినాం అనమాట గ్రూప్లో. ఇంకా వచ్చే వాళ్ళే వచ్చేసి అందరం తలా ఒక చేసి ఇట్లా కట్ చేసుకున్నాం. ఇంకా మాకు పొలిటీషియన్ ఉన్నాడు, అతను వచ్చిండనమాట. ఇక ఈ అమ్మాయి ఏమో తెలంగాణ రాష్ట్ర అధ్యక్షురాలు అనమాట, తెలంగాణ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు గంగా స్రవంతి అని. తను కూడా వచ్చేసింది. మాకు సగర్లది మీటింగ్ ఉందన్నమాట పదమూడు తారీఖు, దానికి రెండు అక్క అని చెప్పడానికి వచ్చేసింది. అట్లాగే సరే నువ్వు కూడా రారని చెప్పి కట్ చేపిస్తున్నాం అనమాట. ఇంకా అందరం కేక్ తింటున్నాం. ఇంకా రుద్ర స్వీట్ అంటే ఇష్టం కదా, ఇక తిన్న తిన్న అందరూ పెడుతుంటే మాకు శనివారం మాకు శనివారం అంటున్నారు అనమాట. ఫోటోది ఫోటోది అని చెప్పేసి మా రుద్ర అన్నది శనివారం చూడొద్దంటే చెప్తాను. అయ్యో తనే అనమాట కేక్ ఉన్నది చెప్పించింది మాట్లాడతాను. తను శాంత సక్కువైందని వాళ్ళ కోడలు ఈ వాడకే ఉండేది కానీ ఇక వెళ్ళిపోయింది ఇక్కడ నుంచి సాయిబాబా గుడి దగ్గర నుండి. ఇక్కడ ఇంట్లో ఇల్లు సరిపోవట్లేదని అక్కడికి పోయిందనమాట. ఇంకా అందరం మొత్తం అంతా కేక్ అంతా మేము తినని వాళ్ళమంతా రుద్దుతా ఉన్నాం అనమాట. క్రీమ్ అంతా ఏందమ్మా నువ్వు తిన తినంటే నేను తిన్నా అని చెప్పేసి అందరికీ రుద్దుతా ఉంటే మా శోభకైతే మొత్తం ఇక క్లాత్ వేసుకొని ఉన్నది. ఇంకా ఏంటి చీరకొంగు వేసుకొని కూర్చున్నది. ఇంకా మొత్తం గంధాలు రుద్దేసుకున్నారు రెండు మూడు రౌండ్లు, మొత్తం క్రీమ్ అంతా మిగిలింది. ఇంకా భలే సరదాగా అనిపించింది అసలు. ముందు అనుకుంటే ఇంకా చాలా అరేంజ్ చేసుకున్నాం, ప్లేస్ చిన్నగా ఉంది, లోపల ఇంకా హాల్ పెద్దగా ఉంటుంది అనమాట మా సగర్ భవనం. అక్కడంతా సామాను ఉన్నది, ఫంక్షన్ హాల్ చేస్తున్నారు, అదో పిలుస్తాంది రామ్మ రామ్మ, మమ్మీ శనివారం తినరన్న ఇంకా ఆ ఆ చిన్న ప్లేస్ లోనే సరిపోయింది ఉన్నాం. ఇంకా రుద్దుతా ఉన్నామే, భలే సరదాగా అయిందనమాట. అందరూ రుద్దుకోవాలి రుద్దుకోవాలి అని చెప్పేసి. సో ఈ అక్క పాపం తను సగర్ భవనంలో చేస్తూ ఉంటుంది అనమాట. లైట్లు వేయడం తీయడం పని భవనం స్టార్ట్ అయిన నుంచి అక్కడే ఉంటుంది అనమాట. అటు ఇటు వాళ్ళ స్కూల్లో ఫంక్షన్ హాల్ చేస్తాను అనమాట. మా సరితకు ముక్కు మీద పెడతాను ఎప్పో ఎప్పో అంటాను, ఆఖరికి రుద్దేసి నాకు తీయలేదు. ఇంకా అన్నయ్య ఈ అక్కయ్య వాళ్ళ ఆయన తీస్తుండు ప్రసాద్ అన్నయ్య అని తను వీడియో తీస్తాను అనమాట. ఆ బిట్ నాకు పంపించింది, అంటే నేను ఇలా యాడ్ చేస్తున్నాను అనమాట. భలే సరదాగా అయిపోయింది. మా జయ వచ్చింది, రుద్దుతా ఉంటుంది చూడు. జయ ఉన్న మా శోభక్క ఇద్దరు పక్క పక్కకు ఉన్నారు, మాకొద్దు మాకొద్దు అని చెప్పేసి మొత్తానికి రుద్దేసినాను. ఇంకా మా సరిత వాళ్ళ మనవడైతే అరుస్తా ఉన్నాడు, మేమందరం రుద్దుకుంటా ఉంటే భయం పడి శోభకు క్లాత్ వేసుకుని జయ రుద్దుతా ఉందన్నమాట.
ఏమైంది ఎర్రగా కేకా?
ఇక మొత్తం చాక్లెట్ తిన్నాడు, చాక్లెట్ కేకు మరంతా ఎర్రగైంది ఎర్రగైంది అంటే ఇక భయపడుతున్నాడు అందరు అంతే.